Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారంలో భాగంగా శ్రీ గురుదత్త ప్రభులతో నాకు ఉన్న అనుభవము, నాకు జరిగిన ఆశీర్వాదము, నాకు జరిగిన మంచి విషయాలు అన్నీ మనం తెలుసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీపాద శ్రీ వల్లభులకు జయం జయము. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ, పూర్ణ పరమాత్మ, నిరాకార తత్వము, నిర్గుణ పాదకులకే అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఆయన జ్యోతి స్వరూపం మాత్రమే. ఇది మాత్రం ఎప్పుడూ నేను చెప్తూ ఉంటా, మీరు గుర్తుపెట్టుకోండి. శ్రీ గురుదత్త ప్రభుల పూర్ణ పరబ్రహ్మ అన్న విషయంలో మనము మనం కొన్ని ఈ గంధం విషయంలో మాట్లాడుకుందామండి. శ్రీ గురుదత్త ప్రభులు మనకి ఇంతకుముందు కైవల్యం గురించి అవన్నీ చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. దాంతో కంటిన్యూషన్లో కొంత చదువుకొని అర్థమయ్యేలాగా చూసుకుందామండి. నారదుడు చెప్పడం జరిగిందండి, భక్తి మాత్రమే అగ్ని దగ్గరకు వెళ్తే వేడి కలుగుతుంది, మంచు దగ్గరికి వెళ్తే చల్లదనం ప్రాప్తిస్తుంది. పూర్ణుడైన భగవాన్ని ఆశ్రయిస్తే పూర్ణత్వం సిద్ధిస్తుంది. అదేవిధంగా అమృతమైన దానిని పట్టుకుంటే అమృతత్వం కలుగుతుంది. అమృతతత్వమైన శక్తినంటూ నారదుడు అమృత స్వరూపాచ అంటూ తెలియజేశాడు. విద్య భౌతిక ఆధ్యాత్మికమని రెండు విధాల భౌతిక విద్యలు ఇహంలో భౌతిక వికాసానికి తోడ్పడతాయి. భౌతిక విద్యలు భౌతిక వికాసానికి తోడ్పడతాయి తప్ప జన్మరాహిత్యాన్ని కలగజేయవు. భౌతిక విద్యలకు మనిషి ఇహంలో సకల సుఖాలను, ఆస్తులను, నిధులను అనుభవించే అవకాశం ఉంది. కానీ ప్రకృతి సమభావ సిద్ధములైన జర మరణ భయం నుండి భౌతిక విద్య రక్షించలేదు. మానవుడిని జనన మరణ రక్షణ రక్షించగల శక్తి కేవలం ఆధ్యాత్మిక విద్యయే. అదే బ్రహ్మ విద్య. నాభిభూత కుతశ్చనేతి అట్టి విద్య సముపార్జించిన వాడు భయరహితుడు. అట్టివాడు అర్షడ్ వర్గాలను జయించినందువల్ల స్థితప్రాజ్ఞుడై ఉంటాడు కనుక ఆత్మజ్ఞుడు అంటారు. ఇది విషయం మనము మాట్లాడుకున్న విషయాలే అండి. ఇంతకుముందు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. అందులో భాగంగానే నేనేమన్నా మీకు, మనం ఎంత నేర్చుకున్నా ఏం తెలుసుకున్నా ఒక కాడ ఆగాల్సి ఉంటుందండి, స్టాప్ అవుతాం మనం. అంతకని మనం ఏం తెలియదు. అదే ఆత్మ సాధన, దత్తయోగ సాధన చేసుకుంటూ సద్గ్రంథ పారాయణ చేస్తూ ఉంటే మనకు కొద్ది కొద్దిగా జ్ఞానం వస్తూ ఉంటుంది. జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం అండి. ఈ డిగ్రీలు చేసి, పీజీలు చేసి, బీటెక్లు, ఎంటెక్లు చేసి అవన్నీ నార్మల్ విషయాలు, అవి అందరూ చేస్తారు. ప్లస్ అవి బతికే కొరకవి. వాటితో ఎన్నటికీ మనశ్శాంతి అనేది రాదండి. దత్తార్పణం జయ గురుదేవదత్త. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను, నాకు అర్థమైంది. ఇప్పుడు ఒకరు ఉన్నారండి, వాళ్ళు ఏం చేసిండ్రు, వారి పిల్లల్ని చదివించాలని చాలా కష్టపడి మంచి కాలేజీలో మంచి స్కూల్లో చదివించాలని భూములు అంటే వాళ్ళ ల్యాండ్స్ అమ్ముకొని, భూములు అమ్ముకొని ఒక అబ్బాయిని మంచిగా చదివించుకున్నారు. పాపం అమ్మేశారు, అన్ని భూములన్నీ అయిపోయినాయి, ఏం లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళ బాబును అమెరికాకు ఎటో యుక్కకు పంపించారు దత్తార్పణం. తర్వాత ఆయన అక్కడ ఉద్యోగం చేస్తుండు, సంపాదించుకుంటుడు, డబ్బులు వస్తున్నాయి, జీతం వస్తుంది, సంపాదించుకుంటాడు. మళ్ళీ అదే డబ్బులు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈయన భూములు కొంటాడు. మళ్ళా ఆయన అక్కడే ఉంటాడు, ఈయన ఇక్కడే ఉంటాడు. అంటే ఏం జరుగుతుందండి? ఇది తెలిసియా తెలియకనా, ఎందుకు జరుగుతుందని చెప్పండి నాకు. ఆయన రాలేడు, ఎందుకు? ఇక్కడ భూములు కొన కొరకు ఆయన అక్కడ లోన్ తీసుకొని ఉంటాడు. దత్తార్పణం చేయకూడదు దత్తా. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో తెలియక ఇరుక్కపోతున్నామండి మనము. తెలిసి కాదు, ఇది తెలియకనే. అక్కడ లోన్ తీసుకొని ఉంటాడు అబ్బాయి, హోమ్ లోన్ అంటారా అక్కడ, లేదా పర్సనల్ లోన్ అంటారా, ఇంకేదంటారా ఇంకేదంటారా. అక్కడ వాతావరణం అలవాటు పడతాడా, ఆయన అక్కడే ఉంటాడు, వీళ్ళు ఇక్కడే ఉంటారు, వీళ్ళు భూములు కొంటారు, జాగాలు కొంటారు, అన్ని భూములు కొంటే జాగాలు ఒకటే అర్థమవుతుంది. ఇల్లు కట్టుకుంటే అన్ని ఇక్కడ జరుగుతూ ఉంటాయి, ఇక్కడ ఆస్తులు పోగవుతూ ఉంటాయి. ఒక సమయంలో అతను రాడు ఇక్కడికి, రాలేని పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఏంటండి, ఇవి కాదు కదా. అదే మనం ఇక్కడే ఉంటూ వాళ్ళు మంచి జ్ఞానం ఇస్తూ ఎంతో కొంత, అంటే సంపాదనే అనేదే ముఖ్యం కాదండి. మీకు ఇంతకుముందు కూడా చెప్పిన నేను, ఫస్ట్ జన్మలో మనం జన్మించినప్పుడు పరమాత్ముడు మనకు జన్మ ఇచ్చి నువ్వు ఎందుకు వెళ్తున్నావు బిడ్డ వెళ్ళు, ఎందుకు వెళ్తున్నావు అనే విషయం నేను తర్వాత చెప్తా, బాగా పెద్ద విషయం అది. ఎందుకు వెళ్తున్నావు, నువ్వు వెళ్తున్నావు కదా వెళ్ళు, నీకేమేం కావాలి, 100 years ఉంటావా, 1000 years ఉంటావా, అది కూడా మన ఇష్టం అండి. అప్పుడు అందుకు కావాల్సిన మొత్తం సమకూర్చి అందరికి సమానంగా ఇచ్చిండు. అప్పుడు మన ఇష్టం కాదు, అందరికి సమానంగా ఇచ్చేసిండు. ఇచ్చి ఎంత కావాలో అంతా కూడా సమకూర్చి పంపిండి నీకు. ఇన్ని 100 సంవత్సరాలు ఉంటావా, 1000 సంవత్సరాలు ఉంటావా, ఇంత 1000 100 అనుకుందాం బట్ ఎగ్జాంపుల్, ఇది తిని 100 సంవత్సరాలు బతికి నీవు కంప్లీట్ చేసుకుని ప్రశాంతంగా రా అని చెప్పిండు. పంపించండి కదా. వీరు వచ్చి వీరి పని వీరు చేసుకుంటూ ఇక్కడ ఇంకో ఆత్మను బాధించి కర్మలు క్రియేట్ చేసుకొని ఇక్కడే ప్యాక్ అయిపోయిండ్రు. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఎట్లుంది, ఆయన పోయిన అక్కడ వేరే అబ్రాడ్లో వెళ్ళి అక్కడేమో చేసుకుని అక్కడే ప్యాక్ అయిపోయిండు. వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఏమో చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ప్యాక్ అయిపోయారు. ఇవన్నీ కలుస్తున్నాయి కదండి విషయాలు. చూసారు కదా, నేనే చెప్పింది కదా దత్తప్రభుదయ ఇదంతా. అయితే అలా అలా అవుతుందండి. మనం ఏదో చేసుకొని ఇక్కడ ప్యాక్ అయిపోయి ఇక్కడ ఇరకపోయి మనము అసలు మనశ్శాంతి లేదు. అక్కడ ఉన్న అబ్రాడ్ పోయిన ఆయనకు మనశ్శాంతి లేదు, ఇక్కడ వీళ్ళకి మనశ్శాంతి లేదు. ఆస్తులు ఉన్నాయి, సంపాదించుకున్న డిగ్రీలు ఉన్నాయి, అవి ఏం పనిచేస్తాయి? మనశ్శాంతి ఇస్తాయా? మనశ్శాంతి ఆధ్యాత్మికంగా దేవుని నమ్మి దేవుని ద్వారా దేవుని ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళిన వారికే ఉంటుంది. అది సాధించాలి ఫస్ట్. అది తెలియక మనం ప్రాకులాడుతూ ఏదో చేద్దాం ఏదో చేద్దాం అంటే కాదండి. మంచిగా దైవ జ్ఞానము పెంపొందించుకొని దైవ ధ్యానం చేసుకుంటూ సద్గ్రంథ పారాయణం చేస్తూ, ఇది పిల్లలు కూడా నేర్పండి, పిల్లలు కూడా నేర్పండి. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పినట్టు అమ్మవారిని ఇష్టదేవాన్ని మంచిగా మొక్కండి. ఎవరిని ఆపాల్సింది, మీ చేసే నిత్య కృత్యాలు ఏది ఆపద్దు. ఒకటి ఏంటంటే జ్ఞానము ధ్యానం యాడ్ చేసుకోరు మీరు అట్లా మీరు చేసే పనులలో, మీరు చేసే పూజలలో. నేను చెప్పే విషయం ఇంతే. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఇతరులను చూసి మనం చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ పాయింట్, మీరు ఇప్పుడు మీ ఇష్టదేవాన్ని ఎంత ఇష్టంగా మొక్కుతున్నారో మీకు తెలుసు, ఇష్టదేవాన్ని తెలుసు. ఇష్టదేవాన్ని ఎవరికైనా తెలుసా? మరి మీరు అది ఎందుకు పోల్చుకుంటారని ఇది మీరు చాలా గొప్ప వాళ్ళు కావచ్చు కదా, మీకేం తెలుసు మీరు గొప్ప వాళ్ళు కాదని? మీరు గొప్ప వాళ్ళు కాదని మీకేం తెలుసు? గొప్ప వాళ్ళు అన్న విషయం కూడా మీకేం తెలుసు? ఆ పరమాత్మకు తెలుసు, మీకే తెలుసు. పరమాత్మ తెలుసు, నాకే తెలుసు. మనం అదే మార్గంలో ఉండాలి. సొంతగా మనం ఎందుకు ఆలోచించాలండి? ఆయనకు అప్పేపు కూర్చుంటే అయిపోతుంది కదా. తండ్రి నువ్వు నడిపి, నేను చేస్తా, నా ప్రయత్నం మాత్రం చేస్తా తండ్రి, ఆ ప్రయత్నంలో కూడా మీరే నడిపండి, దగ్గర నడిపేయండి అని చెబుతూ అమ్మ ఇష్టదేవానికి ఎవరైనా కానీ మీ ఇష్టదేవానికి కూడా చెప్పండి. అలానే చెబుతూ మీరు చేస్తూ ఉంటే అప్పుడు జరిగే అనుభవాలు మనకు నిజమైన అనుభవాలు, నిజంగా ఉపయోగపడేవి అవి. సొంత జ్ఞానం తీసుకొని ఎవరినో మోటివేషన్ స్పీకర్ అని వారని వీరని వేరే దగ్గర వెళ్ళి మనం తెలుసుకుంటే వచ్చేది ఏం లేదండి. మీరు ఫస్ట్ లోపల మీ లోపల అంతర్ముఖమై మీరు మీరు మీకు మీరు అడగడం తెలుసుకోవాలి. ఇది ఎక్కడ అడగాలి అంటే గుళ్ళో కూర్చొని ఎక్కడ కూర్చునే కాదు, మీకు మీరు 5-10 నిమిషాలు మీరు కూర్చొని ధ్యాన సాధన కూర్చొని అడిగితేనే మీకు విషయాలు తెలుస్తూ ఉంటాయి. లోపలనే మీ అంతర్ముఖం అంటే అంతర్ముఖం అంతర్ముఖం అని పెద్ద పెద్ద వర్డ్స్ వాడుతూ ఉంటారు కదా కొందరు ఆధ్యాత్మికవేత్తలు. పెద్ద వర్డే అది, చాలా పెద్దది. అంతర్ముఖం అంటే ఏంటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడం, మీకు మీరే క్వశ్చన్ లోపల వేసుకోవాలి, మిమ్మల్ని మీరే అడగాలి. మీ లోపల ఉన్న పవర్ఫుల్ వ్యక్తి ఉన్నాడు, ఆయన చెప్తాడు అన్నీ. అది మీరు నమ్మాలంటే మీరు ప్రాక్టీస్ చేయాలి సాధన, ధ్యాన సాధన అంటావా లేక కూర్చోవడం, కూర్చొని కళ్ళు మూసుకొని తెలుసుకోవాలి. నేను ఏంటి, నేను ఎందుకు వచ్చినా, నాది ఏంది కథ, నాకు అర్థమైతలేదు అంటే కొద్ది కొద్ది అన్నా కొద్ది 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 ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. రాను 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 పూర్తిగా మనము పరమాత్మ సరెండర్ అయిపోతాం, రిలాక్స్గా నడుస్తూ ఉంటుంది. ఎందుకు మనం వచ్చినాం? ఇంకో విషయము మీకు శ్రీచక్రం తీసుకొచ్చుకొని మీరు పెట్టుకొని పూజ చేసుకోవాలని చెప్పిన అది చాలా మంచిదండి. ఇంతకుముందు చెప్పిన వీడియోలలో కూడా ఉన్నాయి ఆ విషయాలు. ఎందుకంటున్నంటే అక్కడ మీకు మీరు ఒక సమయంలో పడుకుంటారా లేకపోతే వేరే ఎవరితో మాట్లాడుకుంటూ పక్కకున్నా మీ కాస్మిక్ ఎనర్జీని పరమాత్మని జ్ఞానం అంటావా, పరమాత్మని పవర్ అంటారా, ఏదంటారా, అక్కడికి వెళ్ళి మీకు డైరెక్ట్ లైన్ వచ్చేసినట్టే అండి. పరమాత్మ వెళ్ళి కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకునే మీరు ఒక యాంటీనా ఉంటుంది, ఒక రిసీవర్ను పెట్టుకున్నట్టే. అంత మంచి విషయము రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు వేరే వేరే పని మీద రెగ్యులర్ మీరు ధ్యానం చేయలేరు కాబట్టి వస్తూ ఉంటే అక్కడ వెళ్ళినప్పుడు మీలో స్వీకరించబడుతుంది, ఆత్మ స్వీకరిస్తుంది. ఆత్మ మనకు కావాల్సింది ఆత్మస్థైర్యమే కదా, కాస్మిక్ ఎనర్జీ కదా. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మంచి భక్తులు అంటే దత్తార్పణం జయ గురుదత్త, నేను తక్కువ చేసి మాట్లాడలేనండి. మంచి భక్తులు అంటే ఇష్టంగా ఇష్టంగా ఇంకా చేయాలి, ఇంకా సమయం ఉంది మన దగ్గర, మనకి ఇంకా ఇంకొద్దిగా ముందుకెళ్దాం అనుకున్న వాళ్ళు లలిత సహస్రనామ స్తోత్రం నేర్చుకొని చదవండి. తెలుగే కదండి, ఏం లేదండి. ఒక్కసారి వీడియో చూసి, వీడియో కానీ ఆడియో ఒకసారి 2-3 సార్లు విని అది వింటూ మన దగ్గర డ్రాఫ్టింగ్ పెట్టుకొని చదవండి, వచ్చేస్తుంది. అమ్మ అమ్మ అని తలుచుకుంటూ చదవండి, అయిపోతుంది. మా తల్లి నేను చదువుతా అని మీ సంకల్పం పెట్టుకుని చదవండి, చూడండి జీవితం ఎలా ఉంటుందో. ఏం తప్పు విషయాలండి. వేరే వేరే వాళ్ళు ఏంటంటే, నేను ఎవరిని కూడా అనలేను కాబట్టి అనలేను, తారపణం చేయకూడదు. మనము ఓర్చుకోలేని వాళ్ళేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు ఒక మంచి ఒక కంపెనీ ఉందండి, ఎగ్జాంపుల్ మీ పేరు అవసరం లేదు, ఒక పెద్ద మంచి కంపెనీ ఉన్నది, అందులో వేకెన్సీస్ ఉన్నాయి. మనకు తెలిసిన ఫ్రెండ్కే ఆ వేకెన్సీ కావాల్సిన క్వాలిఫికేషన్ ఉంది. ఈయన బీటెక్ అనుకుందాం, ఆయన ఎంటెక్, ఈ బీటెక్ అతను జాబ్ చేస్తాడు, ఎంటెక్ పొజిషన్ ఉంది. అడ్వైజ్ ఇస్తారా అండి ఈయనకన్నా పెద్ద పోస్టుకు? ఇస్తారా ఎవరన్నా? ఇవ్వరు. నేను ఇస్తా. ఇది ఎప్పటికెళ్ళో నాకుంది, ఎప్పటికెళ్ళో జ్ఞానం ఉంది. ఇదే అండి పరమాత్మని జ్ఞానము, దైవిక లక్షణాలు ఇదో భాగం. ఇది మనకేందండి, ఇప్పుడు వారి అదృష్టం వారికి వచ్చింది అంతే. అరే నాకన్నా పెద్ద పోస్టులో కూర్చుంటే నేను చెప్పిన పోస్టులో కూర్చుంటే నేను చెప్పినట్టు వినాలి. అరే ఇవన్నీ బాగా దాన్ని ఏమంటారంటే మానవ లక్షణాలు అండి, అది పక్క పెట్టండి. అట్లా రావాలండి, అంత లెవెల్కి వెళ్ళాలి. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఎవరైతే దైవిక లక్షణాలు తీసుకొని పరమాత్మ జ్ఞానం తీసుకొని ధ్యానం చేసుకుంటూ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటూ ఎవరైతే ముందుకెళ్తా ఉంటారో వారు మిగతా వారికి ఎందుకు ఆ సలహా ఇవ్వడం లేదండి?
ఇప్పుడు నేను చెప్తున్నా కదండి, చాలా గొప్పమైన విషయాలు చెప్పినా మీరు అనుకుంటాం, మీరు ఇంకా తెలుసుకొని ఎక్కడన్నా కాని పని అది, ఎవరు చెప్పరివి. ఈ 4 గంటల నుంచి 4:50 మధ్యలోనే ధ్యానం చేసుకో అని ఒక అతను చెప్తుండు, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి అని అడగండి. ఎవరు చెప్తారేమో, తెలిసినా చెప్పరు. నాకు తెలిసి అయితే తర్వాత విషయం అది, ఆ వాడు నేను అనలేను, కాకపోతే చెప్పరు. ఎందుకు? వాళ్ళు చేయరు కదా. తారు వాళ్ళు చేస్తే నీకు చెప్తారు కదండి. చేస్తే ఎందుకు చెప్తారంటే, చేస్తే ఇలా నాలాగా తయారవుతారు. ఏం తయారవుతారు? నేను గొప్పగా అయినా అంటలేను. అరే మనం ఒక స్వీటు నిజంగా చాలాసార్లు చెప్పినా నేను, చాలా ఇంత మంచి స్వీటు, పరమాత్మ జ్ఞానము దత్తప్రభు దేవ నాకు వచ్చింది, ఈ స్వీట్ నేను తిన్నా అంటే ఒక 4 చెట్లు ఉండే ఒక పొలం నేను తిన్నా, ఒక చెట్టు పొలం మంచి తీయగుందని చెప్పడంలో మనది ఏం పోతుందండి? అది రావాలంటే సాధన చేయాలి. మనది ఏం పోతుందండి అన్నవాడు మనందరం చుట్టుపక్కల అందరం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా సద్గ్రంథ పారాయణ చేయాలి, సత్సంగతం చేయాలి, సాధన చేయాలి, స్తోత్రాలు చేయాలి. అప్పుడే ఇలాంటివి అలవడతాయి. లేకపోతే అలవాడేయండి. ఎవరి ద్వారా అది దాన్ని ఏమంటారు, దానికి వర్డ్ మనకు అవసరం లేదు. నేను ఎక్కువ అట్లాంటి వర్డ్స్ ఉపయోగించాను నేను, కాబట్టి నేను చెప్పా, నేను అంటే నోటితో చెప్పలేకపోతున్నా, మీరే అర్థం చేసుకోండి. దానికి వాళ్ళు స్వీకరించి అర్థమై అంత దూరమైన వాళ్ళు మనం కూడా తీసుకునే తప్పేముందండి. ఇప్పుడు నేను ఒక మెట్టెక్కినండి ఎగ్జాంపుల్, ఇంకొకరికి గుంజితే తప్పేమున్నది? కాదు నేనే వెళ్ళాలంటే దత్తార్పణం అండి, మనం ఏం చేయలేము. ఆయన కూర్చుతాడు, మీరు గుంజకూడదే, మనం గుంజకపోతే, మీరు నేను ఇద్దరము వారికి జ్ఞానం ఇవ్వకపోతే అని కూడా ఆయన కాదు పిల్ల, ఆయన కాదా కొడుకు కాదు, ఆయనకు ఆయన పిల్లోడు కదా. అందుకే నేను చెప్తున్నా. అయితే ఒకటి ఏంటంటే పరమాత్మ డైరెక్ట్ వచ్చి చెప్పలేడు అన్న విషయం అనుకుంటా, నాలాంటి ద్వారా ఎవరి ద్వారానో ఒక సత్పురుషుల ద్వారా, అంటే మంచి సాధు స్వభావం ఉన్న వారి ద్వారా ఆయన పలికిస్తూ ఉంటాడు, చెప్పిస్తూ ఉంటాడు. ఇది మనము గుర్తుంచుకొని స్వీకరించాలి. కొద్దిగా టైం పెట్టుకొని, కొద్దిగా సమయం మనం కేటాయించుకొని చెప్తూ వింటూ ఉంటే, చెప్పే విషయాలు వింటూ ఉంటే మనకు అవి నిత్య జీవితంలో కాదండి, జన్మ జన్మలకు ఉపయోగపడతాయి. మనము ఆయనలో లీనమయ్యేంత వరకు ఉపయోగపడతాయి ఇవన్నీ. ఇవి పోవు, ఇవి డిలీట్ కావు. పరమాత్మ జ్ఞానము డిలీట్ కాదు, అది వచ్చే జన్మలో కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి.
ఇది బాగా పెద్ద విషయమే. మీరు అందుకే నేను ఏమంటున్నా, ఖచ్చితంగా సద్గ్రంథాలు చదవాలి, సత్సాంగత్యంలో ఉండాలి, స్తోత్రాలు కూడా చేయండి, సాధన చేయండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పిన విషయం ఏంటంటే, ఆ శ్రీచక్రం తీసుకొచ్చుకొని పెట్టుకున్నా కానీ మనకు చాలా మంచిదండి. ఇంకా నేను మీకు రాను రాను చాలా విషయాలు చెప్తా అండి. అంతర్ముఖమై వినాలి, ఏం వినాలి అనేది కొద్దిగా మీరు మొదలుపెట్టి, అంటే ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు, చెప్తున్న వారు చాలామందికి నేను వేరే ఏమైనా సమస్య ఏమో వేరే వచ్చినా కూడా నేను దత్తప్రభు దేవాల ఆయన ఆశీర్వాదంతో చెప్పగలుగుతున్నా. అంటే వాళ్ళు వెళ్తున్నారు, సరైన మార్గంలో వెళ్తున్నారు, మంచి జరుగుతుంది వారికి, మంచి జరుగుతుందండి వారికి, జరుగుతాయండి. నేను 20 సంవత్సరాలు చూస్తున్నాను చెప్తున్నా కదండి, 25 years దాటిపోయింది నాది. ఆయన శ్రీ గురు దత్త ప్రభువుల ఆశీర్వాదంతో పరమాత్మ జ్ఞానం, శ్రీ గురు దత్త ప్రభువులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ జ్ఞానం నాకు ఎప్పటి నుంచో వచ్చింది కాబట్టి, అంటే ఇంత పర్ఫెక్ట్ కాకుండా నేను చెప్పడం మాత్రము నాకు తెలిసిన విషయం చెప్పడం నేను ఎక్కడ వెనక పోలేదండి. ఇప్పుడు ఇక్కడని కాదు, ఇటీవల జాబుల విషయాల్లో కూడా చాలామందికి నేను దత్తప్రభు దయ వల్ల చేయగలిగాను. మంచి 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 జాగ్రత్త ఉన్నారు చాలామంది, మంచి జాగ్రత్త పొజిషన్లో సిస్టమేటిక్గా ఆయన పాదుకలు పట్టుకొని అదే దారిలో ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు వెళ్తారు, మంచి ముక్తులు, ఇంకా మంచి నాగ మంచి స్థాయిలో ఉన్నారు వాళ్ళు. సంతోషం, దత్తప్రభు ఆశీర్వాదం అట్లా వస్తుంది. ఎవరి నేను చెప్పాను కదా, ఎవరి సుకృతం, ఎవరి పూర్వజన సుకృతం ఎలా ఉంటుందో అలా వెళ్తూ ఉంటారు. అంతేగాని మనము ఒకటి ఏంటంటే దాన్ని ఏమంటారంటే, మనము ఎవరిది అనేది ఆలోచించకుండా మనది మనం చేసుకోవాలండి. చేసుకొని ఇంకొక కొద్దిగా స్వార్థం ఏంటంటే, కనీసం మన భార్య పిల్లలకు చెప్పుకొని, మీ భర్త అంటే ఆ మహిళలైతే భర్త కూడా చెప్పుకొని కొద్దిగా మార్చుకునే ప్రయత్నం చేయండి. అంత ఈజీ కాదు, కానీ మార్చుకునే ప్రయత్నం చేయండి. జయ గురు దత్త అని అనుకుంటూ అమ్మ ఇష్టం, మీ ఇష్టదేవం తలుచుకుంటూ మీరు వాళ్ళని కూడా చెప్పండి. వాళ్ళని కూడా చెప్తూ ఇట్లా ఇట్లా విషయాలు కొద్ది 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 కొద్దిగా నార్మల్ డిస్కషన్ కాకుండా, నార్మల్ వేరే వేరే విషయాలు మాట్లాడుకోకుండా ఈ ఆధ్యాత్మిక విషయాలే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకొని మీరు మార్చుకొని ఈ మార్గంలో రావాలండి. ఎవరైనా తప్పదండి, ఎన్ని జన్మలకైనా ఈ మార్గం రాక తప్పదు, ఇవన్నీ చేయక తప్పదు. అందుకే నేనేం ఇంకేం చెప్పగలుగుతున్నా మీకు, నేను ఆ సద్గ్రంథ పారాయణంలో ఇంకా మంచి విషయం, శ్రీచక్రము ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టుకొని లలిత సహస్ర సూత్రం చేయండి, మీ ఇష్టదైవాన్ని మొక్కండి, అక్కడ ఎలా జరుగుతుందో చూడండి. చాలా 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 బ్యూటిఫుల్గా మీకు రిలాక్స్గా సిస్టమేటిక్గా మీ జీవితము కొనసాగుతూ ఉంటుంది. ఇది నా స్వానుభవం అండి. నేను ఎవరో చెప్పిన విషయాలు కాదండి, ఎవరి మాటలు మీరు నమ్మకండి. నేను మాత్రం సత్యం చెప్తా అండి, దత్తప్రభు దేవాలని చెప్తున్నా నేను. నాది స్వ అంటే సొంత కల్పితమైన ఏం లేవండి, ఆయన చెప్పిస్తుంటే మీకు చెప్తా ఉంటా అంతే. నేను సొంతగా ఏం చెప్పడం నాకు పర్మిషన్ ఉండదండి. అమ్మ గురించి చెప్పాలి ఈరోజు, ఇంతకుముందు మాట్లాడుకున్నాం కాబట్టి ఆ విషయం కూడా మీరు చేసుకోండి. ఎలా ఉంటుంది జీవితాలు చేస్తూ ఉంటే.
చేస్తూ ఉంటే ఏమైతాయి అంటే, కొందరు చెప్పే మాటలు తప్పండి, కష్టాలు వస్తాయి, అవి వస్తాయి, పరీక్షలు వస్తాయి. కాదండి, అవి కర్మలు క్లీన్ అవుతూ ఉంటాయి, కర్మలు క్షయమవుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా కష్టమవుతుంది, సరే ఓకే. మరి ఇది తప్పుతుందా అండి? ఇప్పుడు ఈ జన్మలో తప్పించుకుని పోతావు, మళ్ళీ వచ్చే జన్మలో మనకి మళ్ళీ ఇంత జ్ఞానం ఇక్కడ వరకు వస్తానంటే గ్యారంటీ ఏమున్నది? ఇప్పుడు ఉన్నదని ఉపయోగించుకోండి, కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయండి. 10 నిమిషాలే చెప్పిన నేను లాస్ట్, మరి నేనేం చేయాలి? ఆయన చెప్పిస్తాను అట్లా 10 నిమిషాలు వేయండి, చేస్తూ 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 అలవాటు చేసుకోండి. ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు. తర్వాత దత్తార్పణం, మనం ఏం చేయగలుగుతాం, ఆయన ఇష్టం, ఏం జరుగుతుందో ఆయన చూసుకుంటాడు అన్న కాన్ఫిడెన్స్తో ఉండండి. మీరు ఇలా చేస్తూ ముందుకెళ్తూ, ఇప్పుడు అందులో ఏముందండి, వేరే విద్య చదువుకుంటే బతికేందుకు ఉపయోగపడుతుంది. అది ఆధ్యాత్మిక మార్గం ఉన్న వాళ్ళు ఎంత దూరం వెళ్తూ, మనం ఇదివరకు ఇంతకుముందు చాలా వీడియోస్లో మాట్లాడుకున్న విషయాలే అందులో వచ్చినాయి. అందుకే మనం ఏది నేనేమంటున్నా అంటే, నేను సద్గ్రంథాలు చాలా చదివినా అండి, కొన్ని కొన్ని మాటలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ నేను చదివి మీకు వినిపించినా మళ్ళీ అందులో వాటిసే వస్తాయి. అంటే నేను ఇదివరకు చదివినాయి అవి కొన్ని కొన్ని వేరే రకంగా అర్థమవుతూ ఉంటాయి అంతే, మరోసారి చదివితే. ఇట్లుంటుందండి విషయము. మనము సద్గ్రంథాన్ని చదవండి, సాధన చేయండి, స్తోత్రాలు చేయండి, శ్రీచక్రం కూడా తీసుకొచ్చి పెట్టుకొని ఇంట్లో మీకు జరిగే అనుభవాలు మంచి మంచి కాదు. అమ్మ ఉన్న దత్తప్రభు వేరు వేరు కాదండి, ఒకరే. కాబట్టి ఆ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ అవుతుంది మీ ఇంట్లోకి, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మీ ఇంట్లో పిల్లలకు కానీ ప్రతిదీగా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. ఇవి చేస్తూ మీ అనుభవాలు కనీసం కొందరికైనా శ్రీ గురుచరిత్రామృతం చదువుకోమని చెప్పే అదృష్టం కూడా కలుగుతుందండి మీకు శ్రీ గురుదత్త ప్రభువుల ఆశీర్వాదంతో. కాబట్టి మీరు చేయండి, ఇలా చేస్తూ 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 ఉండండి. ఒకటే అండి, జ్ఞానం పంచుతే పెరుగుతుంది. ఆధ్యాత్మిక మార్గం అంటే ఇంకా చాలా మంచిదండి. మనము మన ద్వారా ఎవరికన్నా అయిందంటే అది బాగా రికార్డే ఉంటుందండి. యాక్చువల్గా ఒకరిని మనం ఒకరికి చెప్పేది అనేది పరమాత్మని ఆలోచన, ప్రతి ఆత్మను ఉద్ధరించి తీసుకొని వెళ్ళడం. మనం అందులో ఆవగింజలు వెయ్యవద్దు, మనం కూడా నేనైతే చేస్తున్నాను ఆవగింజ వెయ్యవద్దు దత్తప్రభు దయ వల్ల. మీరు కూడా అలవర్చుకోండి. అలవర్చుకుంటే అది మనకు చాలా ఉపయోగపడుతుంది, ఎన్నో జన్మలకు, పిల్లలకు, అందరికీ ఉపయోగపడుతుందండి. ఈరోజు ఇంతే అండి. శ్రీ గురుదత్తప్రభు ఆశీర్వాదంతో మనం ఇంత మంచి వీడియో చేసుకొని ఇచ్చిన భాగ్యాన్ని కలిగించినందుకు శ్రీ గురుదత్తప్రభు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, దత్త బంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.